ఇది ఇటువంటి స్టాంప్ లేదు
మాట్లాడితే అసలు వీళ్ళకి ఏ మాత్రం హక్కు లేదు.
అంటే మన దొంగలు వాళ్ళ దొంగలు చెప్పండి. ఇవన్నీ అతను పెద్ద బాధ వచ్చింది వీడికి.
ఇంకా పెద్దోళ్ళు ఉన్నారు దొంగ, దీని ఇంకా పెద్దోళ్ళు ఉన్నారు దొంగలు.
మరి అంతవరకు ఆగాలి జీతానికి వచ్చినాడు. ఫోన్ ఇవ్వడానికి పని లేదంటాడేంటి? అంటే ఎరుపుకులే రైతులు.
వసూలు, అక్రమ మైనింగ్ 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 వసూలు, సౌదాగర దౌర్జన్యం వాళ్ళు, అక్రమ మైనింగ్ వసూలు.
మేము కొబ్బరి తోటలో రైతులు మా ఇసుక మేము తోలుకున్నాక మైనింగ్ వసూలు చేస్తున్నారు. ఇదేం దారుణం అంటే కుదరదని ట్రిప్ లెక్క కట్టించుకుంటున్నారు. మా మధ్య చేసుకోవడం శాలలో కూడా వచ్చేసి వసూలు చేస్తున్నారు. దాని గురించి అబ్బా వరప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు వచ్చి మాట్లాడి వసూలు వద్దు మాట్లాడదామని చెప్పి ఆఫ్ చేసి మా పని మేము చేసుకుంటాం చెప్పారు.
అక్రమ మైనింగ్ వసూలు, అక్రమ మైనింగ్ వసూలు, అక్రమ మైనింగ్ వసూలు.
అదే నా పేరు మంగిన మురళి అండి. నేను నా తోటలో మట్టి మా తో ఇంటికి వేసుకెళ్తుంటే దీనికో మైనింగ్ అని చెప్పేసి ఇలా అడుగుతున్నారు, రాయమని అక్రమంగా వసూలు చేస్తున్నారు, ట్రాక్టర్ వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు. ఇది అడుగుతుంటేనేమో ఇది కట్టాలో తప్పదు అని అడుగుతున్నారు. ఎమ్మెల్యే గారు వచ్చారు, కట్టక్కలేదని చెప్తున్నారు. ఎవరికి కట్టొద్దు, మీరు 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 తోలుకోండి అని చెప్పారు. సరే మరి రేపు నుంచి ఏముంటుందో చూద్దాం అని.
ఎంత వసూలు చేస్తున్నారు?
రెండు వందలు వసూలు చేస్తున్నారు, ట్రిప్కి రెండు వందలు వసూలు చేస్తున్నారు.
ట్రిప్కి రెండు
దేనికి దానికి రాసేస్తున్నారు. అది అన్అఫీషియల్ ట్రిప్, అది దానికి జీవో కానీ ఏమీ లేదు. జీవో ఇవ్వమంటే ఇవ్వట్లేదు, జీవో కాపీ ఒకటి ఇవ్వమంటే ఇవ్వట్లేదు వాడు.
ఇల్లు కూడా ఎక్కడ కావాలని తెలంగాణలో చెప్పండి. తెలంగాణ
అది బిల్లు కూడా ఎవరి కూడా ఐడెంటిటీ మాత్రం ఐడెంటిటీ కార్డులు కూడా కరెక్ట్గా లేవు, ఎవరి కూడా సరిగ్గా లేవు, ఐడెంటిటీ కార్డులు మాత్రం కరెక్ట్గా లేవండి. అది మాత్రం.
మాట్లాడితే అసలు వీళ్ళకి ఏ మాత్రం హక్కు లేదు.
ఇటువంటి స్టాంప్ లేదండి. అంటే మన దొంగలు వాళ్ళ దొంగలు చెప్పండి. ఇవన్నీ అతను పెద్ద బాధ వచ్చింది వీడికి.
ఇంకా పెద్దోళ్ళు ఉన్నారు దొంగ, దీని ఇంకా పెద్దోళ్ళు ఉన్నారు దొంగలు.
మరి అంతవరకు ఆగాలి జీతానికి వచ్చినాడు. ఫోన్ ఇవ్వడానికి పని లేదంటాడేంటి? అంటే ఎరుపుకులే రైతులు.
కొట్టేస్తారు మిమ్మల్ని.
కాదు, మిమ్మల్ని మీ సత్తిరెడ్డి ఏం చేయలేడు, దెబ్బ మీ మీదే పడుతుంది.
ఇవ్వాలి, మీ ఫోన్ మాకు కావాలండి.
వీళ్ళందరూ చూసి వాళ్ళకో దెబ్బ వేసేస్తారు.
ఈ పక్కన ఆగాడు, ఎందుకు చెప్పాలి ఇది మాట? ఇప్పుడు మీ గురించి ఆగిందని చెప్పని డిపార్ట్మెంట్ ఇక్కడ
మీరు ఏమి డిపార్ట్మెంట్ కాదు, ఆయన వస్తున్నారన్న దాని మీద ఆగారు. మీరు వెళ్ళిపోయి మీ సత్తిరెడ్డి చెప్పండి. నేను నేను కూడా చెప్పాను ఇందాక, నువ్వు మైన్స్ క్లియర్ చేసుకో, ఎంఆర్ఓ క్లియర్ చేసుకుని వచ్చి వసూలు చేసుకోండి మీరు. అంతేగాని దౌర్జన్యంగా దెంగి తెగ వెళ్ళిపోండి.
నీకు ఇచ్చి ఎంఆర్ఓ అంటే మట్టి కదా, పైకి ఇసుక మట్టి మన సొంత భూములు అది.
వెళ్ళిపోయి సత్తిరెడ్డితో చెప్పాను, అసలు మీకు ఏ సంబంధం లేదు, రూపాయి కట్టొద్దని ఆయన మిథున్ రెడ్డి గారు చెప్పారు. ఆ మాట సత్తిరెడ్డి గారు చెప్పారు. మీరు ఏం చేసుకుంటారో వాళ్ళతో మాట్లాడుకుని రండి, క్లియరింగ్ ఒకటి ఆపడానికి లేదు. మీరు రిసిప్ట్ పట్టుకెళ్తే అలా వదిలేయాలి, అలా చేసుకుని రండి, వెళ్ళిపోండి.
అదే డిపార్ట్మెంట్ రెవెన్యూ.
మాది మలికిపురం అండి, లక్కవరం అండి. నా పేరు సాధనాలు శ్రీనివాసరావు. నాకు ట్రాక్టర్లో మిషన్ అవి వర్కులు చేసుకుంటాను. రైతులు ఏమైనా పని చెప్తే ఆ తోటలో పని తోటలో చేయటం కూడా అవకాశం లేని ఇబ్బందిగా ఉందండి. రోడ్డు ఎక్కితేనేమో బిల్లు కట్టాలని ఫస్ట్ అన్నారు, అదే ఏంటో తెలియట్లేదు. కడదామంటేనేమో అడ్రస్లు లేవు, వైనాలు లేవు, ఏం కట్టాలో చేయాలో తెలియట్లేదు. రైతులేమో అలా కడితే మేము చేయించుకోలేము అంటున్నారు. ఈ ఇబ్బందులు మేము చేయలేకపోతున్నాం. కనీసం రైతుది తీసి రైతు తోటలో వేయటం కూడా అవకాశం ఇవ్వట్లేదండి. ఒకవేళ అంతకైతే ఎస్ఐ గారు వచ్చి తీసుకెళ్ళిపోతారు అంటున్నారు, వాళ్ళు వేరే డిపార్ట్మెంట్ అంటున్నారు. అది ఇది వ్యవస్థ ఏంటో ఇదేంటో మాకు ఏమి తెలియదు. చేయలేక బతకలేని పరిస్థితుల్లో ఉన్నాం. దీన్ని ఎవరు ఆదుకుని ఏం చేస్తారో, గవర్నమెంట్ నుంచి వచ్చిందో ఫోర్జరీగా వచ్చిందో డూప్లికేట్ వచ్చిందో మాకు తెలియదు. దీన్ని పరిగణనలోకి తీసుకుని మమ్మల్ని కాపాడి ట్రాక్టర్లు ఓనర్లని అందరినీ మా లక్కవరంలో పనులు చేసుకుని బతకటానికి దారి చూపిస్తారని మనం తెలుపుకుంటున్నాను.
మీరు సత్తిరెడ్డి కాదు మాకు కావాలి. మీరు వసూలు చేయాలంటే ఎంఆర్ఓ మైన్స్ అవి రెండు క్లియర్ చేసుకుని నీకు ఎంత రేటు పెడతావో వచ్చి వసూలు చేయి. నీ ఇష్టం వచ్చినట్టు నీ ఇష్టం వచ్చి దెంగేసి మీరు దెంగేసి ఆడ మైన్స్ వచ్చి ఆడ దెంగేస్తే ఎంఆర్ఓ దెంగేస్తే ఇలాగే పడతారు. మీరు క్లియర్ చేసుకుని మీ సత్యరెడ్డితో చెప్తాను, మీరు వెళ్ళిపోండి. వెళ్ళిపోయి అవన్నీ క్లియర్ చేసుకుని ఎంఆర్ఓ ఆపకూడదు, మైన్స్ వాళ్ళు ఆపకూడదు. మీది మీకు కోసేస్తారు. అది చేసుకున్నాను. ఏదో అడ్రస్ ఫోన్ ఉన్న వాళ్ళకి
తప్పుడు వేశారు కదండి.
వంద.
అలా అడిగితే మేము బాధపడిపోయి.